హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. చాలా రోజుల నుండి ఒక పని జరగటం లేదు, ఆ పని ఎంత చేసినా ఏదో రకంగా వెనక్కి వెళ్ళిపోతుంది, స్టక్ అయిపోయాము అన్న వాళ్ళు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కానీ, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కానీ, డబ్బు గురించి బయటకు వెళ్ళేటప్పుడు, ఇంటర్వ్యూ గురించి వెళ్ళేటప్పుడు ఆ పని జరిగిద్దో లేదో, సక్సెస్ అవుతుందో లేదో అనే సందిగ్ధంలో ఉన్నప్పుడు మీరు పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటే చాలు. నెగిటివ్ మాటలు లేకుండా పాజిటివ్ మాటలు మాట్లాడాలి. ఎలాంటి పనైనా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ ఒక్క మాట చాలు, మనం అనుకున్నదే తడువుగా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మనం ఎన్నో రోజుల నుండి ఒక పని చేస్తున్నాం, గవర్నమెంట్ job గురించి మనం చాలా కష్టపడుతున్నాం, ఎగ్జామ్స్ రాస్తున్నాం, కానీ దానిలో మంచి ర్యాంక్ రావటం లేదు. ఎలాంటి సమస్యలైనా తొలగింపచేసి instant result ఇస్తుంది ఈ ఒక్క మాట. ఈ మెథడ్ ని యూజ్ చేయడానికి ఏమైనా నియమాలు ఉన్నాయంటే, నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఈ పరిహారం చేయకూడదు, పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆపద సమయంలో ఈ ఒక్క మాట చెప్పటం వలన మీకు అన్ని మంచి శుభ ఫలితాలే వస్తాయి. మీకు ఎప్పుడు అవసరమో అప్పుడు మీరు మొదట మీ కుల దైవాన్ని, మీ ఇష్ట దైవాన్ని, వారాహి అమ్మను, దుర్గమ్మను, సాయిబాబాను, ఇలా మీ ఇష్ట దైవాలు తలుచుకుని తరువాత చిటికెడు కుంకుమ, ఒక white paper తీసుకుని మీరు చేతిలో పట్టుకుని మీ పూజా గదిలో కూర్చునైనా లేకపోతే ఏదైనా ప్రశాంతంగా ఉండే రూమ్లో అయినా కూర్చుని చేయండి. ఏ టైంలో చేయాలంటే మార్నింగ్, నైట్, ఈవినింగ్ ఎప్పుడైనా చేయవచ్చు. ఎందుకంటే మనకు కష్టాలు అనేవి చెప్పిరావు కదా, ఎప్పుడైనా ఏ టైంలో అయినా మీరు చేయవచ్చు. ఆపద వచ్చినప్పుడు ఎప్పుడైనా చేయవచ్చు. పేపర్ని తీసుకున్నారు, దాని మీద అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని రాయండి. హరి ఓం స్మేర వక్త్ర, హరి ఓం స్మేర వక్త్ర, హరి ఓం స్మేర వక్త్ర, హరి ఓం స్మేర వక్త్ర అనే మంత్రాన్ని ఒక్కసారి రాసి నాకున్న ఆర్థిక పరమైన సమస్యలన్నీ తొలగిపోవాలి. మీ చేతిలో ఈ కుంకుమను పట్టుకుని ఈ విధంగా చెప్పండి, నాకున్న ఆర్థిక పరమైన సమస్యలు తొలగిపోవాలి, నాకు job రావాలి, ప్రమోషన్ రావాలి, హెల్త్ బాగుండాలి. తర్వాత ఈ కుంకుమను ఆ పేపర్ మీద పెట్టి ఫోల్డ్ చేసేసి రాసిన పేపర్ని మీ పూజా గదిలో అలాగే ఉంచండి. జరగనే జరగవన్న పనులు కూడా ఖచ్చితంగా జరుగుతాయి. మీకు అన్ని శుభ ఫలితాలే వస్తాయి. మీ కోరిక నెరవేరిన తర్వాత ఈ పేపర్ను ఏదైనా చెట్టు మొదట్లో పెట్టవచ్చు లేదా పారే నీటిలో వేసవచ్చు. ఈ కుంకుమను మీరు రోజు బొట్టులాగా పెట్టుకోండి. మీరు బయటకు వెళ్లే ముందు ఈ కుంకుమను బొట్టులాగా పెట్టుకోండి. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. స్వస్తి.